దాని మీకెంచి పచ్చిది, దానికి నాణ్యమైన ఎండిన దానికి క్వాలిటీ మీకెంచి ఎక్కువ వెరైటీలు పసుపు వస్తున్నది. వీళ్ళు అన్నట్టు ఇప్పుడు 500 నుంచి 1000 రూపీస్ కంటే ఎక్కువ డిఫరెన్స్ ఉంటలేదు సాంగ్లీకి నిజామాబాద్లో. ఈ క్వాలిటీ తీసుకుపోయి అమ్మితే 12,000 కంటే ఎక్కువ రాస్తారు అక్కడ.
శ్రీనివాస్, నేను ఒకటే విజ్ఞప్తి, ఇంకా సాంగ్లీ మార్కెట్ పోయేది ఇంకో కొత్త రకం పెట్టేసి తీసుకపోతలేరు.
ఇప్పుడు ఇదే
ఇదే ఎందుకు అంటే అక్కడ వ్యాపారులు పాపం ఈ రైతులను కూడా చాలా గౌరవిస్తారు. చట్టం చెప్తుంది వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి. అట్లా పెళ్లిళ్ళకో అప్పులకో ఏదో బాధతో.
డ్రై చేయట్లేదు అంటే because of this issue. అంటే irrespective of moisture rate quote చేస్తున్నారు కాబట్టి మేము డ్రై చేసినా కూడా మాకు ఏమీ ఇన్సెంటివ్ లేదు, మాకేమీ అడ్వాంటేజ్ లేదు, ఎక్కువ ప్రైస్ వస్తుందని గ్యారంటీ లేదు అనేది బోత్ సైడ్స్, అంటే ఫార్మర్ సైడ్ నుంచి ఆఫీసర్ సైడ్ నుంచి చెప్పే పాయింట్ అది. సో దానికి ఎందుకు అలా జరుగుతుంది అనేది.
క్వాలిటీ.
దేశవ్యాప్తంగా ఈరోజు మన భారత స్వాతంత్రం కోసం పోరాడి తమ ప్రాణాలను పణంగా.